అన్న నమస్తే అన్న. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు చూసే ఉంటారు.
నమస్తే అండి.
ముఖ్యంగా శాసన మండలి సమావేశంలో వైసీపీ ఎమ్మెల్సీలు అందరూ కూడా మా కార్యకర్తలను అక్రమంగా అరెస్టులు చేశారు, మా నాయకులను కూడా పోస్టులు పెట్టారని చెప్పేసి కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకే అరెస్టులు చేస్తున్నారని చెప్పి దాని మీద చర్చలు జరగాలని చెప్పి ఈరోజు సభను అడ్డుకునే ప్రయత్నం చేయడం చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది అసలు ఈ రోజున వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారని అంటున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి అసలు?
వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారని మాట్లాడతాం, ఇది ఒక సెషన్స్ సెషన్ అసెంబ్లీలో ఇలా మాట్లాడతాం చాలా దౌ ఇది దౌర్భాగ్యం అని చెప్తున్నాను. అలాగే అనుకుంటే గతంలో మీ ముఖ్యమంత్రి చేసింది ఏంటి? మీ ముఖ్యమంత్రి చే చెప్పిన మాట తప్పినప్పుడు అక్రమ కేసులు అప్పుడు పెట్టాలని మీకు తెలియదా అని నేను అడుగుతున్నా. గతంలో అమ్మబడి అందరి పిల్లలకి అన్నాడు, అందరికని చెప్పి తర్వాత ఒకరికి ఇచ్చాడు. అమరావతి అన్నాడు, రా మూడు రాజధానులు అన్నాడు. ఇవన్నీ ఏమీ చేయలేదు కదా. మళ్ళీ బొత్స సత్యనారాయణ గారు ఒకటే అడుగుతున్నా, ఇలా అనుకుంటే మీ మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డిపై మేము ఏ కేసు పెట్టాలి ఇప్పుడు? లేకపోతే నువ్వే పెట్టాలి కదా. మళ్ళీ నువ్వు మాట్లాడేటప్పుడు అన్ని సెక్షన్లు ఒకటే కదా నీకు. ఇప్పుడు ఇవాళ నువ్వు మీ సోషల్ మీడియాలో మాట్లాడాలని అక్రమ అరెస్టులు చేశారంటున్నావు. ఈరోజు నువ్వు నువ్వు ఒకటే అడుగుతున్నా, మీ నాయకుడు నువ్వు అప్పుడు అలాగే ఉన్నావు ఎమ్మెల్యేగానే, ఎన్ని చెప్పి ఎన్ని మాట తప్పాడు అనేది నీకు తెలుసా తెలుసా అని నేను అడుగుతున్నా. అంటే ఇప్పుడు మూడు రాజధానులు అన్నప్పుడు నీకు తెలియదా? ఏ బొచ్చా, ఏ ఆనాడు ఎవరైనా మీ మీద కేసులు పెట్టారా?
కూడా భారీ ఎత్తున అభివృద్ధి చెందుద్ది. దాంట్లో భాగంగా అమరావతి కూడా పెద్ద ఎత్తున ముందుకెళ్తుంది కూడా. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కాముకుడు, అభివృద్ధినే కోసమే పనిచేసే వ్యక్తి. అలానే సంక్షేమం కూడా ఎంత పెద్ద ఎత్తున సంక్షేమం చేయగలడంటే ఈ మనం చూసాము ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు. ఈ ఏ ఏ ప్రాంతాన్ని కూడా విడిచిపెట్టనటువంటి పెద్ద ప్రణాళిక ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రాయలసీమను అభివృద్ధి చేయడం కోసం అక్కడ అప్పట్లో హై హైకోర్టును పెట్టారు. ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున ఆయా రాయలసీమలో పరిశ్రమలు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. అలానే ఉత్తరాంధ్రలో వైజాగ్ను అభివృద్ధి చేసే పరిస్థితుల్లో అక్కడ మెడిసిటీ తీసుకురావడం జరిగింది. గొప్ప పరికరాలు, మెడికల్ పరికరాలు, ప్రపంచానికి అందించే పరికరాలు అక్కడ మెడిసిటీ ఆ రోజు రెండు వేల పద్నాలుగు టైంలో తీసుకురావడం అనేది. మెడిసిటీ అనేది చాలా గొప్ప పథక ప్రాజెక్ట్ అది. ఎందుకనంటే రెండు వేల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు హైదరాబాద్ ఏదైతే ఉందో బయోమెట్రిక్ బయోమెట్రిక్ తీసుకొచ్చి అక్కడ కరోనాకి వ్యాక్సిన్ కనిపెట్టినటువంటి పరిశ్రమ తీసుకొచ్చాడు. అలానే ఇప్పుడు వైజాగ్లో నేను చెప్పే మెడిసిటీ, మెడిసిటీలో ప్రపంచానికి మెడికల్కి సంబంధించిన పరికరాలు తయారు చేసే కంపెనీ అది. అలానే కోస్తా కారిడార్ కూడా ఒక పథకం చంద్రబాబు గారు మైండ్లో ఉంది. శ్రీకాకుళం నుంచి చెన్నై వరకు ఒక కోస్తా కారిడార్ వస్తే సముద్ర తీరాన పెద్ద ఎత్తున ఆరు లైన్లు రోడ్డు వచ్చినప్పుడు సముద్రంలో ఉన్నటువంటి బంగారం, సముద్రంలో ఉన్నటువంటి చేపలు, సముద్రంలో ఉన్నటువంటి సంపద, సముద్రంలోనే సంపద అంతా ఉంది. ఆ సంపద అంతా కూడా బయటకు తీసి మన రాష్ట్రానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాల్లో సముద్ర తీరాన్ని ఉన్నటువంటి అవకాశం పెద్ద ఎత్తున రాష్ట్రంలో నిధులు కానీ అక్కడ ఉన్న సంపద కానీ మన రాష్ట్రానికి మనం ఉపయోగించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు అహర్నిశలు కష్టపడుతూ ఎక్కడా కూడా రెస్ట్ తీసుకోకుండా, గత ప్రభుత్వం చూసాం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ల నుంచి రాడు వస్తే అటు ఇటు పరదాలు కట్టుకుంటాడు, అయినప్పుడు కూడా అక్కడ చెట్లను నరికేసి అలానే పోలీసుల్ని అడ్డం పెట్టుకొని పెద్ద ఎత్తున దుర్మార్గాలు చేశాడు. ఆ రోజు పోలీసులు ఎక్కడ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించే వాళ్ళని పెద్ద ఎత్తున ఆ రోజు అరెస్టులు చేసి హింసించి దళితులకి అన్యాయం చేశాడు. డాక్టరు సుధాకర్ గారిని చావుకు కారణమయ్యాడు. అలానే నెల్లూరులో ఒక దళిత బిడ్డని చావుకు కారణమయ్యాడు.